Hi friends, welcome back to our channel. నేనైతే చూడండి cut work blouse stitching అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు స్టిచ్చింగ్లోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ మెయిన్ క్లాత్, మళ్ళీ లైనింగ్, తర్వాత ఒక పేపర్ అయితే పెట్టేసుకున్నాను ఫ్రెండ్స్. గల్ల పేపర్ అనమాట. మనకు గల్ల ఎంత వెడల్పు ఉందంటే, ఇప్పుడు నేను 5 ఇంచ్ షోల్డర్ తీసుకున్నా కదా, ఆ 5.5 మరి పెట్టేసుకోండి. గల్ల ఎంత లెంత్ ఉంటే అంత పెట్టుకోండి. పేపర్ క్యాన్వాస్ పేపర్ మీద చూపించలేదు ఫ్రెండ్స్, మీరు అలా సెట్ చేసుకోండి. ఫస్ట్ గల్ల పేపరు, మళ్ళీ లైనింగ్, తర్వాత ఉల్టా వచ్చేసి మెయిన్ క్లాత్ అనమాట. ఇప్పుడు చూడండి, నేను పిన్ పెట్టాను కదా, చిన్న పిన్ అయితే పెట్టేశాను. మీకు నేను సెట్ చేసేటప్పుడే మీకు ప్రీవియస్ వీడియో చూడండి, చూడకపోతేను ఇక్కడ ఖర్చు ఉంది కదా, ఖర్చు నుంచి మనం కుట్టుకోవాలి. షోల్డర్ ఖర్చు ఉంటుంది కదా, ఖర్చు నుంచి సెట్ చేసుకొని ఒక పిన్స్ అయితే పెట్టుకోండి. ఓకేనా? మధ్యలో కూడా నేను ఏంటంటే 3 ఇంచెస్ ఉంది కాబట్టి ఒక పావు ఇంచు ఫోల్డ్ చేసి పిన్ పెట్టేశాను. అక్కడి నుంచి కింది కుట్టాను ఫ్రెండ్స్, మీకైతే చూపించలేదు. కిందికి కుట్టుకోండి మీరు. అది కుట్టిన వీడియో కొంచెం స్కిప్ అయింది. ఓకేనా? ఇలా ఖర్చు ఉంటుంది కదా, ఈ ఖర్చు కరెక్ట్ ఇటు సైడ్ రైట్ సైడ్ నుంచి నాకేంటంటే సింగిల్ పాదం పెట్టాను ఫ్రెండ్స్, అందుకని నాకు లెఫ్ట్ సైడ్ ఉంది కాబట్టి నేను రైట్ సైడ్ నుంచి కుడుతున్నా. ఓకేనా? ఇలా మీకు ఎలా వీలుంటే అలా కుట్టుకోండి. ఇప్పుడు చూడండి, మెల్లగా ఇలా కొంచెము అక్కడ మోటు ఉంటుంది కదా, మోటు దగ్గర అయితే ఖచ్చితంగా మీరు నిడిలు కిందికి పెట్టేసుకోండి. కిందికి పెట్టిన తర్వాతనే పాదం పైకెత్తి మళ్ళీ స్టిచ్చింగ్ చేసుకుంటూ రండి. ఓకేనా ఫ్రెండ్స్? బిగినర్స్ అయితే ఒక 4-5 టైమ్స్ అయితే చూస్తే వస్తుంది, ఈజీగా వచ్చేస్తుంది ఫ్రెండ్స్, మీకు చాలా ఈజీగా ఉంటుంది. చూడండి, ఇలా మెల్లగా నిడిలు కింది పెట్టేసుకొని తిప్పుకోవాలి. మన హ్యాండ్ తిప్పేది ఎక్కువ ఉంటుంది ఫ్రెండ్స్, ఏదైనా కూడా ఫ్రీగా హ్యాండ్ మూమెంట్ అయితే చేయాలి. ఓకేనా? ఇలా ఎక్కువ రౌండ్స్ అయితే ఇవి లెంత్ ఎక్కువ వచ్చింది, హ్యాండ్స్కి అయితే చిన్న చిన్న రౌండ్స్ వచ్చినాయి అన్నమాట. కొంచెము తక్కువ రాకుండా ఎక్కువ వచ్చిందనమాట ఇది లెంత్. అలా చూడండి, ఇలా మనం ఏం లేదండి, ఆ మూడు దగ్గర నిడిలు కిందికి పెట్టేసేసుకొని పాదం పైకి ఎత్తి మళ్ళీ తిప్పుకోవాలి హ్యాండ్. కరెక్ట్గా అయితే మనం ఎక్కడైతే మొదలు పెడతామో అక్కడ దగ్గరలో వేసేసుకోండి కుట్టు. లూజ్ కుట్టు అయితే వేయద్దు ఫ్రెండ్స్, ఎందుకంటే మనకు ఫినిషింగ్ నీట్గా రాదు. ఓకేనా? కొంచెం దగ్గర కుట్టు అయితే వేసుకోండి. ఇలా కుట్టుకుంటూ రండి, స్కిప్ చేయకండి. ఎక్కడైనా స్కిప్ చేసి అర్థం కాదు ఫ్రెండ్స్. నీట్గా అయితే చెప్పడానికి ట్రై చేస్తాను. ఓకేనా?
ఇలా చూడండి కొంచెము, ఎందుకంటే వర్క్ బ్లౌజులు కొంచెం లేటే ప్రాసెస్ లేటేనండి. కానీ మనమైతే అన్నీ కుట్టగలగాలి కదా, ఏమైనా కుట్టేటట్టు ఉండాలి కస్టమర్కి, మనము వాళ్ళకి ఇష్టమైనవి కుట్టేటట్టు ఉండాలి ప్రతి ఒక్కటి కూడా. ఓకేనా? ఇలా లాస్ట్ వరకు కుట్టాను కదా చూడండి. ఇలా ఒక హాఫ్ ఇంచి పైకి పెట్టేసుకొని ఖర్చు ఇప్పుడు తిప్పేసుకోండి. చూడండి పిన్ అయితే తీసేసాను నేను. ఇలా మధ్యలో కుట్టేశాను కదండి, మీకైతే ఇది చూపించలేదు. కిందికి ఒక కుట్టేసేసుకోండి. ఇప్పుడు చూడండి రౌండ్ రౌండ్ ఉన్నాయి కదా, మనకు కనపడుతుంది చూడండి. మనకు ఇలా రౌండ్ రౌండ్ కనపడుతున్నాయి కదా, మధ్యలో ఒక లైన్ ఉంది కదా, అది స్టిచ్ చేశాను. ఆ స్టిచ్ మీరు వేసుకోండి, ఎందుకంటే కదలకుండా ఉంటుంది అనమాట. ఇప్పుడు మార్కింగ్ వేసేసుకుని ఒక పావు ఇంచు ఇలా దానికి ఎలా డిజైన్ ఉంటో అలా వేసేసుకొని కటింగ్ చేసుకోండి. దారం దగ్గర కట్ చేయొద్దు ఫ్రెండ్స్, ఎందుకంటే ఒకటికి 10 సార్లు ఆలోచించుకొని కట్ చేసుకోండి. ఓకేనా? ఒక్కసారి తప్పిపోయిందంటేను ఫినిషింగ్ పోతుంది, ప్లస్ మనకు కాస్ట్ బ్లౌజ్ కదా, ఎంత ఆలోచిస్తే అంత బెటర్ అనమాట. చూడండి ఇలా కట్ చేశాను కదా, ఇప్పుడు తిప్పు ఇలా చూడండి, కట్ చేసినప్పుడు ఇవి కట్స్ పెట్టుకోవాలి మూలల్లో, చిన్న చిన్న కట్స్ అయితే పెట్టుకోండి. ఓకేనా? ఒక్కసారి చూస్తే రాదు ఫ్రెండ్స్ ఎవరికైనా. ఒక 5 టైమ్స్, నేను కూడా ఒక్కోసారి అయితే ఒక 10 టైమ్స్ కూడా చూస్తాను నాకు రాకపోతేనే ఏవైనా కూడా. అలా చూసుకోవాలి ఫస్ట్, చూసుకున్న తర్వాతనే మనము స్టిచ్చింగ్ అయినా కటింగ్ అయినా చేసుకోవాలి. ఇలా మూట అయితే కట్స్ పెట్టుకోండి. ఇప్పుడు ఇంత పేపర్ అవసరం లేదు కదా, నేనైతే ఎక్కువ అంటే పావు ఇంచు అలా వెడల్పు తీసుకొని పెట్టాను ఫ్రెండ్స్. ఎక్కువ అంత అవసరం లేదు కాబట్టి మనకు డిజైన్ ఎంత ఉందో అంత ఉంచేసి మిగతాది కట్ చేసుకోండి. ఏదైనా ఎక్కువనే తీసుకోండి, తక్కువ అయితే తీసుకోవద్దు. ఎక్కువ ఉన్నా కట్ చేసుకోవచ్చు, తక్కువ తీసుకోవద్దు ఎప్పుడైనా కూడా. ఇలా కట్ చేసాం కదా, ఇప్పుడు తిప్పేసుకోండి. తిప్పితే చూడండి ఇలా ఫింగర్స్ తోటి, ఇదేంటంటే రౌండ్ తక్కువనే ఉంది ఫ్రెండ్స్, ఎందుకంటే మరి చిన్న చిన్న డిజైన్ ఏం కాదు కదా, రౌండ్ కొంచెం తక్కువనే పెట్టారు, సింపుల్గా ఉన్నట్టుంది. చూడండి ఇట్లా ఫింగర్స్ తోటి మనం స్టిచ్చింగ్ చేసాం కదా. మనం క్యాన్వాస్ పేపర్ పెట్టడం వల్ల ఏంటంటే నీట్ ఫినిషింగ్ అయితే వచ్చేస్తుంది. మనం అటు ఇటు కుట్టు అయినా కూడా అదంతా కనిపించదు. చూడండి ఎంత బాగా వచ్చిందో నీట్గా. ఇలా లోపలికి క్యాన్వాస్ పేపర్ వెళ్ళిపోద్ది, లైనింగ్ అవుట్ సైడ్ వచ్చేస్తుంది అనమాట, మధ్యలోకి క్యాన్వాస్ వెళ్తుంది. ఇప్పుడు పైనుంచి ఒక స్టిచ్ అయితే వేసుకోండి. ఒక 2 లైన్స్ వదిలాను నేను, వదిలి వేసుకుంటే మనకు లైనింగ్ కూడా పట్టేసినట్టు వచ్చేస్తుంది అనమాట లోపల.
అలా వేసుకోవడం వలన ఒక 2 లైన్స్ గ్యాప్ పాదం మందం వదిలేసి నేను స్టిచ్చింగ్ చేశాను మొత్తం చూడండి. ఎందుకంటే ఇవి వర్క్ది కాబట్టి ఫ్రెండ్స్, నిడిలు కూడా ఇరుగుతుంది. నిదానంగా మెల్లగా కుట్టుకోవాలి. స్టోన్స్ ఉంటాయి, చాలా నెమ్మదిగా అయితే కుట్టుకోవాలి. కొంచెం ఓపిక కూడా ఉండాలి ఫ్రెండ్స్. చాలా ప్రాబ్లమ్స్ అయితే వస్తాయి స్టిచ్చింగ్ చేయడం వల్ల. అయినా కూడా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి ఏం కాదు కదా. నాకైతే ఈ బ్లౌజ్ కుట్టేసరికి బ్యాక్ పెయిన్ వచ్చేసింది ఫ్రెండ్స్. మామూలుగా అయితే ఒక చాలా టైం పట్టింది, ఎందుకంటే కట్ వర్క్ కదా, మొత్తం కూర్చొని బ్యాక్ పెయిన్ అయితే వచ్చేసింది అనమాట. మనకి ఇంట్రెస్ట్ ఉంటే ఎంతసేపు అయినా ఓకే, మనం సెట్ కావాలి అంతే, హ్యాపీ కదా. ఇలా సెట్ చేసుకుంటే కింద కూడా లైనింగ్ మడత పడితేను మళ్ళీ దాని కింద పడిపోతుంది. ఇలా కింద కూడా అడ్జస్ట్ చేసుకుంటూ కుట్టుకోవాలి. ఏంటంటే బ్లౌజ్ కూడా మా ఆఫ్టర్నూన్ ఇచ్చి ఈవినింగ్ వరకల్లా కుట్టమన్నారు. అందుకని నేనైతే చాలా స్ట్రెస్ అయ్యాను. ఎందుకంటే రెగ్యులర్ కస్టమర్ కాబట్టి మనం కుట్టాలి కదా, మన ఇంట్లో వర్క్ అయినా విడిచిపెట్టి కుట్టాలి. చూడండి ఇలా వచ్చేస్తుంది. మనం చూడండి లైనింగ్ ఇలా వచ్చేస్తుంది కదా, లోపలికి క్యాన్వాస్ పేపర్ వెళ్ళిపోతుంది, మనం అటాచ్ చేసేసుకోవాలి. ఓకేనా? స్టిచ్చింగ్ అయితే మొత్తం బ్లౌజ్ అంతా స్టిచ్ చేయలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే ఇది వీడియో కూడా చూడండి. ఇప్పుడు కొంచెం జూమ్ చేసుకొని అయితే చూడండి ఫ్రెండ్స్. ఇది 16:9 పెట్టాను కానీ 9:6 6కి వచ్చేసిందండి ఇది. అయినా కూడా మంచిగా క్లారిటీగా అయితే వచ్చేసింది. ఇప్పుడు గల్ల నేను కొంచెం తగ్గించాను చూడండి, దానికన్నాని చూడండి నీట్గా కొంచెం అయితే అక్కడికి. మళ్ళీ ఇక్కడి నుంచి స్టార్టింగ్ డిజైన్ ప్రకారమే వేసాను. ఒక పావు ఇంచు తగ్గించాను ఫ్రెండ్స్, ఎందుకంటే మళ్ళీ లూజ్ అవుతుంది కదా, మనం అడ్జస్ట్ చేసుకోవాలి. చూడండి పైన మెయిన్ క్లాత్ ఉల్టా, లైనింగ్ కింద క్యాన్వాస్ పేపర్ పెట్టాను. సేమ్ అంతే, మనము బ్యాక్ సైడ్ ఎలా కుట్టామో ఆ డిజైన్ ప్రకారం కొంచెం నేను పైకి కుట్టాను స్టిచ్చింగ్. ఫ్రంట్ ఇంకొకటి లెఫ్ట్ సైడ్ది కూడా ఉంటుంది కదా, అది కూడా సెట్ చేశానండి. మీకైతే ఒకటే చూపించాను. సేమ్ ఇదే డిజైన్ గీసేసేసుకొని లైనింగ్ మీద క్యాన్వాస్ పేపర్ పెట్టి ఇంకొకటి కూడా అలానే వేసేసాను అనమాట, రౌండ్ నెక్ కాకుండా.
ఇప్పుడు చూడండి, ఇప్పుడు తిప్పినాం కదా, ఇలా వచ్చేసింది. ఇప్పుడు మార్కింగ్ వేసేసుకోండి, ఎందుకంటే బిగినర్స్కి మనము అలానే కట్ చేయాలంటే కాదు. ఎందుకంటే ఇలా మార్కింగ్ వేసేసుకొని ఒక పాదమించు ఇలా మనం తిప్పేసుకుంటూ, చిన్న సిజర్ అయితే ఇంకా బాగా తిరుగుతుందండి హ్యాండ్. కొంచెము కట్ చేసేటప్పుడు చిన్న సిజరే పెట్టుకోండి. ఇలా చూడండి, ఇలా కట్ చేసాం కదా. ఇప్పుడు అక్కడక్కడ కట్స్ అయితే పెట్టుకోవాలి. ఓకేనా? లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. ఎందుకంటే మేము కూడా ఇంకో ఊరు వెళ్ళేది ఉంటుంది, వీడియోస్ కూడా నేను తక్కువే అవుతుందండి ఈ మంత్, నెక్స్ట్ మంత్లో. ఈ మే మంత్ అంతా కొంచెం వీడియోస్ తక్కువే ఉంటాయండి నాకు తెలిసి, ఎందుకంటే చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయి అందుకనేసి. ఇప్పుడు చూడండి, హ్యాండ్ కూడా ఫస్ట్ మెయిన్ క్లాత్ ఉల్టా లైనింగు, మళ్ళీ నేను క్యాన్వాస్ పేపర్ ఒక 3 ఇంచెస్ అయితే తీసుకున్న విడ్త్. మనకి హ్యాండ్ ఎంత లెంత్ ఉంటుందో అంత పెట్టేసుకోండి. ఓకేనా? ఇప్పుడు చూడండి, మధ్యలో ఇవి చిన్న చిన్న రౌండ్స్ వచ్చాయి ఫ్రెండ్స్. చూడండి, హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టేసుకోండి డిజైన్ కన్నా, ఒక హాఫ్ ఇంచ్ మనకు ఎక్స్ట్రా అయితే పెట్టేసుకోవాలి. పిన్ను పెట్టుకోండి. ఇలా చూడండి, ఇలా పిన్ను పెట్టాం కదా. ఎందుకంటే మెల్లగా అయినా సర్దుకొని తర్వాత స్టిచ్చింగ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. మళ్ళీ ఒక్కసారి మనము స్టిచ్ చేసిన తర్వాత ఇప్పి కుట్టినామంటే మన వల్ల కాదు, ఎందుకంటే అది కుట్టడమే పెద్ద స్ట్రెస్ అనమాట. మళ్ళీ ఇప్పి కుట్టామంటే ఇంకా అస్సలు టెన్షన్ వచ్చేస్తుంది అనమాట. చూడండి, నేను కొంచెము కరువు 2 కరువులు వేసాను అనమాట. కొంచెం తక్కువ ఉంది కదా, అందుకనేసి నేను యాడ్ చేసాను. చూడండి, అక్కడి నుంచి ఇలా స్టిచ్ చేసుకుంటూ రండి. క్యాన్వాస్ పేపర్ అయితే పెట్టుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే మనకు స్టిఫ్నెస్ వస్తుంది, నీట్ ఫినిషింగ్ అయితే ఉంటుందన్నమాట. చూడండి, ఈ మూల దగ్గర అయితే నిడిలు కిందికి పెట్టేసి తిప్పుకోవడమే, మెల్లగా కుట్టుకోండి, ఏమి ఇబ్బంది అయితే ఏమి ఉండదు. ఎవరికైనా ఫస్ట్ టైం రాదండి, మనం కుడుతూ కుడుతూ ఉంటే చేయి తిరుగుతూ ఉంటుంది అనమాట. మనం తిప్పేటప్పుడు కూడా చూడండి, అయ్యో టెన్షన్ పన్నామనుకోండి స్టిచ్చింగ్ చేయలేం ఫ్రెండ్స్. ఎందుకంటే ఫ్రీగా ఉండాలి మైండ్, అప్పుడు స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఇంక ఇంట్లో ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా మనం స్టిచ్చింగ్ చేసామనుకోండి, ప్రాబ్లమ్స్ అన్నీ ఎగిరిపోతాయి గాలికి. ఇలా స్టిచ్ చేసుకుంటూ రండి.
సేమ్ రెండో హ్యాండ్ కూడా అట్లనే స్టిచ్ చేసుకోండి ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ ఇచ్చేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి, ఓకేనా? షేర్ చేయండి నాకు కూడా, ఎందుకంటే ఇంత కష్టపడి వీడియో పెడతాను కదా ఫ్రెండ్స్, నాకు కొంచెం రిలాక్స్ ఉంటుంది అనమాట ఒక లైక్ ఇచ్చేసి షేర్ చేయడం వలన. ఇంకా నేనైతే వీడియోస్ మంచి మంచి వీడియోస్ అయితే పెడతాను, ఓకేనా? ఒక మెసేజ్ కూడా ఇవ్వండి. ఇలా అయితే మార్కింగ్ వేసేసుకోండి ప్రతి ఒక్కదానికి. నేనైతే మార్కింగ్ ఇలా వేసి చూపించాను, బిగినర్స్కి చాలా యూజ్ అవుతుంది. చూడండి, చిన్న సీజర్ అయితే తీసుకోండి, హ్యాండ్ బాగా తిరుగుతుంది. ఇలా తిప్పుకుంటూ హ్యాండ్ అయితే మూమెంట్ బాగుండాలండి. హ్యాండ్ మూమెంట్ బాగుంటేనే మనకు డిజైన్ కూడా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఒక పావు ఇంచు ఇలా గ్యాప్ వదిలేసుకొని పెట్టేసుకోవాలి. దారం ఇక్కడ అక్కడక్కడ కట్స్ అయితే పెట్టుకొని మధ్యలో ఏమీ అవసరం లేదు, ఎందుకంటే చిన్న చిన్న డిజైనే కాబట్టి అవసరమైతే పడదు. మధ్యలో ఇలా సిజర్ కట్స్ పెట్టుకోవడం వల్ల మనకు నీట్ ఫినిషింగ్ వచ్చేస్తుంది. చూడండి, ఇలా తిప్పేసి ఇలా తిప్పేసుకోండి. చూడండి, పిన్ను తీసేసి తిప్పేసుకొని హ్యాండ్ తోటి ఇలా ఫింగర్ తోటి ఇలా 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 అన్నాం అనుకోండి, మనకు డిజైన్ కరెక్ట్గా వచ్చేస్తుంది. చూడండి ఎంత నీట్ ఫినిషింగ్ అయితే వచ్చేస్తుంది. క్యాన్వాస్ పేపర్ అయితే కరెక్ట్గా పెట్టేసుకోండి, ఓకేనా? స్టిచ్చింగ్ మనము బ్లౌజు ఎలా నార్మల్గా స్టిచ్ చేసుకుంటామో సేమ్ అంతే. ఇంకా హెమ్మింగ్ ఏమీ ఉండవు కదా, మనం అన్నీ రెడీ చేసుకొని లైనింగ్ అటాచ్ చేసేసుకుంటే మనకు ఈజీగా అయిపోతుంది. చూడండి ఇలా ఎంత బాగా వచ్చిందో, ఓకేనా ఫ్రెండ్స్? నచ్చితే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.